నమస్తే రైతులందరికీ. ఈ తోటలో ఇంత అధికంగా పూతలు రావడానికి కారణాలు ఏంటి అంటే, మీరు ఇక్కడ చూస్తున్న తోటకైతే ఇప్పటికైతే యాభై రెండు రోజుల తోట. ఈ తోటకి ఒక వారం ముందు అంటే నలభై ఐదు రోజులప్పుడు చూసినట్లయితే పూత పిండి అయితే చాలా తక్కువగా ఉండింది. ఈ తోటకి నలభై ఆరవ రోజు ఎకరానికి ఒక లీటర్ చమత్కారు, ఒక కేజీ బోరాన్ అయితే డ్రిప్లో వదిలించడం జరిగింది. అలాగే డ్రిప్లో వదిలిన మరుసటి రోజు అంటే నలభై ఏడవ రోజు రెండు వందల లీటర్లకి హబికి రెండు వందల ఎంఎల్, గురు రెండు వందల యాభై గ్రాములు, చమత్కారు ఐదు వందల మిల్లీల చొప్పున అయితే స్ప్రే చేయించడం జరిగింది. ఇక్కడ చమత్కారు, బోరాను, హబికి, గురు అనేది దేని దేనికి పనిచేస్తుంది అంటే, ఇక్కడ చమత్కార్ అనే ముందు చిగురులో అధికమైన పక్క కొమ్మలు, అధికమైన పూతలు రావడానికైతే పనిచేస్తుంది. బోరాన్ అనేది వచ్చిన కొమ్మల్ని కాంతివంతపరుస్తూ పూత పిండి రాలకన్నా పూతని కాయలాగా సెట్ చేసేలా చేస్తుంది. ఇంకా హబికి అనే ముందు బూడిద తెగులకి, నల్లమచ్చకైతే పనిచేస్తుంది. ఇంకా గురు అనేది ఆకుముడత, త్రిప్స్, తెల్లదోమ, పచ్చదోమ, నూనెకంటు రోగం నుంచి అయితే నూనెకంటు రోగం ఇలాంటివి అయితే రాకన్నా పనిచేస్తుంది. చమత్కారు, బోరాన్ అయితే డ్రిప్పులో వదిలించడం జరిగింది. అలాగే హబికి, చమత్కారు, గురు అయితే స్ప్రే చేయించడం స్ప్రే చేయించడం జరిగింది. ఇలా చేపించిన ఒక నాలుగు రోజుల తర్వాత అయితే ఇలా అధికంగా పూతలు రావడము, చిగురులో ఎక్కువ కొమ్మలు రావడం అయితే జరిగింది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.